అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని ఎంతో శ్రద్ధాభక్తితో వింటేనే మనకి అర్థమవుతుంది. ఇది బ్రహ్మ విద్యా శాస్త్రము. ఈ శాస్త్రము బ్రహ్మ విద్యా శాస్త్రము అంటారు. ఈ శాస్త్రం అర్థమవ్వాలంటే ఎంతో భక్తి, వినయము, విధేయతలు కలిగి శ్రద్ధతో వింటేనే అర్థమవుతుంది. ఈరోజు విజ్ఞానయోగం అనే అధ్యాయంలో 8వ శ్లోకం గురించి తెలుసుకుందాం. రసోహమప్ను కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఈ శ్లోకము పరమాత్మ గురించి తెలియచేశారు. భావము: జలములోనున్న రసమును నేనే, సూర్యచంద్రులకున్న ప్రకాశమును నేను, వేదములందరి ఓంకారమును నేను, ఆకాశములోనున్న ధ్వనిని నేను, అట్లే పురుషులలోని పౌరుషము కూడా నేనే అయి ఉన్నాను. వివరము: ఒకే విద్యుత్ శక్తి ఫ్యానుతో కలిసినప్పుడు గాలిగాను, రేడియోతో కలిసినప్పుడు పాటగాను, టీవీతో కలిసినప్పుడు దృశ్యమగును. బల్బులోని నైక్రోమ్ తీగతో కలిసినప్పుడు వెలుతురు వేడి ఉత్పత్తిగా మారినట్లు ఒకే పరమాత్మ శక్తి నీటితో కూడి దానిలోని రుచిగాను, సూర్యచంద్రులతో కలిసి వెలుతురు వేడిమిగాను, శరీరములోని గుణములతో మిళితమగుట వలన శ్వాసగాను, గగనముతో కలియుట వలన శబ్దముగాను, పురుషులతో నుండుట వలన పౌరుషముగాను తయారగుచున్నది పరమాత్మ శక్తి. ప్రపంచములో దేనికైనా ప్రత్యేకత కలిగించున్నది పరమాత్మయే. ప్రపంచంలో అన్నిటికీ ఆధారమై ఉన్నది కూడా పరమాత్మయే అని ఈ శ్లోకములో తెలియజేశారు. అందరికీ నమస్కారం.